Hello friends, welcome to Shravani kitchen. Friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి healthy and tasty sweet corn chaat. ఈ కార్న్ చాట్ చాలా చాలా బాగుంటుంది, అలాగే 100% healthy. ఈ చాట్ రెసిపీని ఈవినింగ్ టైంలో సింపుల్గా prepare చేసి తీసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మొక్కజొన్న కోన్ నుండి ఇలా కార్న్ని ఒలిచి తీసుకోండి. గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి సగం వరకు వాటర్ని తీసుకోవాలి. ఇందులో ఒలిచిన స్వీట్ కార్న్ని తీసేసుకుందాం. అలాగే టేస్ట్ కోసం అర టీ స్పూన్ ఉప్పు వేసి బాగా ఉడికించండి. ఇవి ఉడకడానికి కాస్త టైం పడుతుంది. స్వీట్ కార్న్ నొక్కితే సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేయండి. ఇలా కుక్ అయ్యాక ఇందులోని ఎక్స్ట్రా వాటర్ని వంపేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే చాట్ చేసుకొని తీసుకోండి, టేస్టీగా వస్తాయి. ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, ఒక టమాటా, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి. మీరు పిల్లల కోసం చేస్తుంటే పచ్చిమిర్చిని వేయకండి. కారం ఒక చిన్న టీ స్పూన్, అర టీ స్పూన్ చాట్ మసాలా, 2 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర తరుగు, ఒక నిమ్మకాయ రసాన్ని పిండి తీసుకోండి. గింజలు పడకుండా నిమ్మరసాన్ని యాడ్ చేయండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా కలిపాక ఉప్పు కారం సరిపోయాయో ఒకసారి చెక్ చేసి చూడండి. ఈ కార్న్ చాట్లో అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం ఏమైనా తక్కువగా అనిపిస్తే యాడ్ చేసి మిక్స్ చేయండి. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మన స్వీట్ కార్న్ చాట్ రెడీ అయిపోయింది. ఈ స్వీట్ కార్న్ చాట్ని ఎంత తింటున్నామో తెలియకుండా తినేస్తాం, అంత బాగుంటుంది. పుల్లగా కారం కారంగా టేస్టీగా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పగలరు. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం మన shravani kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.